సహోదరుడి మీద నిండు మనస్సుతో, ఆప్యాయతతో, అనురాగంతో నా సహోదరుడు అని హత్తుకునే మనస్సు నీకు లేనప్పుడు పరలోక రాజ్యాన్ని చూస్తావా? నీ ప్రభు, నా ప్రభు, పరలోకానికి చేర్చవలసిన ప్రభు చంపిన వాళ్ళను క్షమించి పరిశుద్ధాత్మ దేవుణ్ణిచ్చి సంఘంలోకి చేర్చుకుని వాళ్ళకి వాక్యం ఇచ్చి వాళ్ళని పరలోకానికి సిద్ధం చేస్తుంటే, దేవుని కుమారుడుగా దేవుని కుమార్తెగా చెప్పుకుంటూ పగలు, కక్షలు, అల్లరి, కేకలు, బబ్బబ్బబ్బబ్బా, ఏం అర్థమైంది? హక్కుదారుడుగా నీ హక్కును కోల్పోతున్నావు, పరలోక రాజ్యపు వారసత్వాన్ని కోల్పోతున్నావు, నీకు తెలియటం లేదు. ఈ స్వభావంతో మంచి ఆస్తిని కోల్పోతున్నావు, పరలోకపు రాజ్యపు ఆస్తి, పరలోకపు పట్టణాన్ని కోల్పోతున్నావు. వద్దు, మారిపోవాలి, మారిపోవాలి. మనలో పగలు ఉండకూడదు, కక్షలు ఉండకూడదు. మనలో ఎప్పుడూ ఉండవలసింది ఏంటో తెలుసా? పరిశుద్ధులు, దేవుని పిల్లలు అనగానే వాళ్ళందరిలోనూ దేవుడు చూడాలనుకున్నది ఏంటో తెలుసా? అందరితో సమాధానంగా ఉండండి, అందరితో పరిశుద్ధంగా ఉండండి. నీతిమంతుడు ఎలా అన్నాడు దేవుడు లోతును నీతిమంతుడు అని? అందరూ ఏదో పాపం చేస్తుంటే ఆ పాపంలో ఇతను పడలేదు, సపరేట్. దేవుడి యొక్క కుమారుణ్ణి, దేవుడి వాక్యం విన్నవాడిని, వీళ్ళు తెలియక పాపం చేస్తున్నారు, వీళ్ళకి ఇది పాపం అని తెలియక చేస్తున్నారు. దేవుణ్ణి ఎరిగిన నేను చేయకూడదు. అందరితో సమాధానం, అందరితో ఏముండాలట? పరిశుద్ధత. పరిశుద్ధత. నిన్ను ఇంట్లో నిలబెట్టినా, నిన్ను వీధి మధ్యలో నిలబెట్టినా, నిన్ను ఊరు మధ్యలో నిలబెట్టినా, నిన్ను సంఘం మధ్యలో నిలబెట్టినా, నీ గురించి రావాల్సిన సాక్ష్యం పరిశుద్ధుడు. నీ గురించి రావాల్సిన సాక్ష్యం సమాధానంగా ఉంటాడు అందరితో. మాటలు పరలోకానికి తీసుకెళ్ళవు. బ్రతుకు, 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 బ్రతుకు. బ్రతుకులో దేవుని పిల్లలు అంటే అందరితో సమాధానం, అందరితో ఏముండాలి? పరిశుద్ధత.